Hi everybody, welcome to our channel. మీ అందరికీ ముందుగానే వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈ బొజ్జ గణపయ్యని మన ఇంట్లోనే మనం ఎలా చేసుకుని ఎటువంటి పత్రాలతో పూజించాలో ఇవాళ మన ఛానల్లో మనం డిస్కస్ చేద్దాం. అండ్ కంపల్సరీ మట్టి వినాయకుడిని పెట్టండి, వీలైతే నై నైంటీ నైన్ పర్సెంట్ కూడా ట్రై చేయండి. కుదరకపోతే అప్పుడు మన ఇంట్లో ఉన్న జిల్లేడు వినాయకుడు చాలామంది ఇంట్లో ఉంటారు, అది కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇట్లా చేసుకుంటున్నానండి ప్రతి సంవత్సరం. చిన్న మట్టి గణపయ్యని చేసుకుని నేనే నాకు నచ్చినట్టు అలంకరించుకుని నేనే ప్రతిష్ఠించుకుని పూజ చేసుకుంటాను అనమాట. సో కంపల్సరీ మట్టి వినాయకుడిని మీరు మీ ఇంట్లో ప్రతిష్ఠించి పూజ చేయండి, సకల శుభాలు మీకు కలుగుతాయి. ఈ వినాయక చవితి ఏ ఏ పత్రాలతో పూజించాలో ఇప్పుడు చూద్దాం. అండ్ ఫస్ట్ మాచి పత్రం అండి, ఇది పువ్వుల్లో వేసి కడతారు, మంచి వాసన వస్తుంది. అండ్ బృహతి పత్రం చిన్న మూలిక, ముళ్ళు ముళ్ళుగా ఉంటుంది. అండ్ బిల్వ పత్రం ఇది అందరికి తెలుసు కదా, శివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది. అండ్ దూర్వాంగం అంటారు, గరిక గడ్డి రెండు రెండుగా ఉండేది. అండ్ దత్తూర పత్రం అండి, అందరికీ తెలుసు కదా, దీని కాయలు కూడా యూజ్ చేస్తారు కట్టడానికి పాలవెలికి. బదరి పత్రం, రేగుపండు ఆకు. అండ్ నెక్స్ట్ అపామార్గ పత్రం, ఉత్తరేణి ఆకు అంటారు. ఉత్తరేణి అంటే మనందరికి తెలుస్తుంది. తులసి ఆకులు అండి, ఇవి మామూలుగా అయితే వినాయకుడికి పెట్టాం, ఈ యొక్క వినాయక చవితి రోజే తులసి ఆకులతో పూజించవచ్చు. చూతపత్రం, మామిడాకు, ఇది గుమ్మాలకు కట్టడానికి, ఈ వినాయక చవితి అప్పుడు పూజించడానికి కూడా యూజ్ చేస్తారు. అండ్ కరవి పత్రం, ఇది గన్నేరండి, ఎల్లో ఫ్లవర్స్ ఉంటాయి, అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ విష్ణుకాంతం, దీనికి పింక్ ఫ్లవర్స్ ఉంటాయండి, నాకు పువ్వులు దొరకలేదు. విష్ణుకాంత పత్రం. దామిడి పత్రం, దానిమ్మ చెట్టు ఆకులండి. అండ్ దేవదారు పత్రం అండి, మామూలు గన్నేరు ఆకులు కాదు, ఇది వేరే ఉంటుంది. అండ్ మరువం, ఇది కూడా పువ్వులు వేసి కట్టుకుంటాం, మంచి వాసన వస్తుంది, మరువం ఆకు అంటాం కదా, మరువ పత్రం. అండ్ వావిలాకు, ఇది కొన్ని డ్రై ఏరియాస్లోనే దొరుకుతుందండి, ఇక్కడ మా ఏరియాలో దొరుకుతుంది. అండ్ జాజి పత్రం, జాజి పువ్వు ఆకు, ఇది కూడా అందరికి తెలుసు కదా. అండ్ గండలి పత్రం, తీగ గడ్డి అనమాట, కింద మొలుస్తుంది ఎక్కడ పడితే అక్కడ, కానీ తొక్కని చోట నుంచి తెచ్చుకోండి. అండ్ జమ్ సెమీ పత్రం, జమ్మి చెట్టు ఆకు, అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైనది దుర్గాదేవికి. అశ్వత్థ పత్రం అండి, రావి చెట్టు ఆకులు, రావి చెట్టు దగ్గరలో ఎక్కడైనా ఉంటే దాని ఆకులు కూడా ఉపయోగించవచ్చు. మద్ది ఆకండి, దీనికి చివర పూలు పూలుగా ఇలా కొమ్మలు పూస్తాయి, అవి చూసి తెచ్చుకోండి, పల్చగా ఉంటాయి. అండ్ లాస్ట్ అర్కపత్రం అండి, తెల్ల జిల్లేడు ఆకులు మాత్రమే ఉపయోగించాలి. అండ్ నైవేద్యాలు కంపల్సరీగా కుడుములు ఉండ్రాళ్ళు అనేవి ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే పార్వతీదేవి కూడా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ కుడుములు ఉండ్రాళ్ళు అనేవి ఆవిడ చేసి పెట్టారంట. అండ్ ఇవి మాత్రం ఉండేటట్టు చూసుకోండి, మిగతావన్నీ మీ ఇష్టం వచ్చిన నైవేద్యాలు మీరు పెట్టుకోవచ్చు.
అండ్ పాలవెల్లి కట్టుకునే ఆచారం ఉన్న వాళ్ళు కంపల్సరీగా పాలవెల్లి కట్టుకుని పాలవెల్లికి చక్కగా అట్లా కాయలు వేలాడదీస్తారండి, మొక్కజొన్న పొత్తులు అన్నీ అలా వేలాడ తీసుకుని కలసం పెట్టుకుని కలసానికి చక్క పసుపు బొట్టు అన్నీ పెట్టుకుని దీ ఈ కలసానికి మనం జాకెట్ ముక్క పెట్టమండి, ఎందుకంటే ఇది వినాయకుడికి పెట్టేది కాబట్టి ఉట్టి వస్త్రం ఒకటే వేస్తాము. ఇట్లా కలసం పెట్టుకుని చక్కగా ఆయన ప్రతిష్ఠించుకుని మన ఇంట్లో ఈ సంవత్సరం వినాయక చవితి మనమే చేసుకుందాం. అండ్ మనందరికీ ఆ వినాయకుడి ఆశీర్వాదాలు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇవేమీ లేవండి, మీరేం బాధపడక్కర్లేదు. మీ ఇంట్లో ఏ ప్రతిమ ఉంటే అదే పెట్టుకుని పత్రి పుష్పం, పత్రి ఏది లేదనుకోండి గరిక అందుబాటులోనే ఉంటుంది కాబట్టి అది తెచ్చుకుని ప్రతి పత్రి పేరు చెప్పి దాని బదులు గరికని సమర్పించి పూజ చేసి తప్పకుండా వినాయక వ్రతకల్పం చదువుకుని అక్షింతలు వేసుకుని ఆ అక్షింతలు మనం నెత్తి మీద కూడా వేసుకోవాలంటారండి. అది వేసుకుని ఈ వినాయక చవితి అనేది మనందరం తప్పకుండా మన ఇళ్ళల్లోనే చేసుకుందాం. విఘ్నాలకు అధిపతి అగు వినాయకుని ఆశీర్వాదాలు మనందరి మీద ఉండాలని కోరుకుందాం. అండ్ మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. క్షేమంగా ఇంట్లోనే చక్కగా చేసుకోండి. అందరూ ఆ గణపతి ఆశీర్వాదాలు అనేవి పొందండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి అండ్ తప్పకుండా మీ కామెంట్స్ని తెలియచేయండి. Thank you.